హాయ్ అండి అందరికీ, good morning. Welcome to my channel Ammaji Maata. ఏమిటి అనుకుంటున్నారా? మార్నింగ్ కాఫీ అండి. లేవగానే నాకైతే కాఫీ తాగడం అలవాటు కదా. కాఫీ అయితే తాగేసి కాసేపు అలా రిలాక్స్డ్గా కూర్చున్నానండి. కూర్చున్నప్పుడు కూడా మన చెయ్యి కుదిరండదు కదా. నా పక్కనే అగ్గిపెట్టి ఉంది మా బాబ్జీ గారిది. అయితే అగ్గిపెట్టెలో పుల్లలను తీసుకుని ఇలాగా <laughs> ఇలా డెకరేట్ చేశానన్నమాట అండి. పని ఏం లేదా, పొద్దున్నే పిచ్చి పిచ్చి పనులు చేస్తున్నావు అనేసి అన్నారు మా బాబ్జీ గారు. ఇది పిచ్చి పనా అండి? కాదు కదండి. మీకు నచ్చితే నాకు తప్పకుండా కామెంట్ చేయండి. ముందైతే వీడియోకి తప్పకుండా లైక్ ఇచ్చేయండి. తర్వాత ఈరోజు శుక్రవారం కదండి, అమ్మవారికి నేనైతే పూజ చేసుకుంటున్నానన్నమాట. మీరు చూసేయండి. శ్రీ మహాలక్ష్మి నమస్తుతే. ఓం శ్రీమాత్రే నమః. ముందుగా దీపాన్ని వెలిగించేసుకుని దీపస్తోత్రం చదివేసుకుని దీపానికి అక్షతలతో గంధం కుంకుమతో బొట్లు పెట్టేసుకున్నానండి. పూజనైతే ప్రారంభించేసుకున్నాను. ఈరోజు శుక్రవారం మహాలక్ష్మి అమ్మవారి పూజ అన్నమాట అండి. అదిగోండి, ముందుగా విఘ్నేశ్వరుడి పూజ చేసుకుంటున్నాను. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. ఓం శ్రీ గణేశాయ నమః. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా అనేసి గణేశుడు పూజ చేసేసుకుని తర్వాత మహాలక్ష్మి అమ్మవారికి పసుపు, కుంకుమ, అక్షతలు, గంధం, పుష్పాలతో పంచోపచార పూజనైతే చేసుకుంటున్నానండి. ఓం శ్రీమాత్రే నమః. సుమనసవందిత సుందరి మాధవి చంద్ర సహోదరి హేమమయే మునిగణవందిత మోక్షప్రదాయిని మంజుల భాషిణి వేదనుతే పంకజవాసిని దేవసుపూజిత సద్గుణవర్షిణి శాంతియుతే జయ జయ హే మధుసూదన కామిని ఆదిలక్ష్మి జయ పాలయ మాం. ఆదిలక్ష్మి జయ పాలయ మాం. అయి కలి కల్మష నాశిని కామిని వైదిక రూపిణి వేదమయే క్షీరసముద్భవ మంగళరూపిణి మంత్రనివాసిని మంత్రమతే మంగళదాయిని అంబుజవాసిని దేవగణాశ్రిత పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని ధాన్యలక్ష్మి జయ పాలయ మాం. ధాన్యలక్ష్మి జయ పాలయ మాం.
అంటూ అష్టలక్ష్మి స్తోత్రం మొత్తం చదువుకున్నానండి. కానీ అదంతా మీకు వినిపిస్తే బోర్ కొడుతుందని వినిపించడం లేదు. ఓం శ్రీమాత్రే నమః. మహాలక్ష్మి పూజ అయిపోయిందండి. అగండి వెంకటేశ్వర స్వామి వారు అమ్మను పూజించి అయ్యను పూజించకపోతే అమ్మకైనా నచ్చదంటండి ముందు ముందు. ఎందుకంటే మన భర్త గౌరవం మర్యాదలతో ఉంటేనే కదండి మనకి గౌరవం దక్కుతుంది సమాజంలో. ఎప్పుడైనా కూడా అదే జరుగుతుందండి. అందుకే ముందు అమ్మకు పూజ చేసినంత మాత్రాన అమ్మకేమీ నచ్చదంటండి. అయ్యవారిని కూడా పూజ చేస్తేనే అమ్మకు నచ్చుతుందంట. నిజమే కదండి అది. ఒప్పుకుంటారా ఒప్పుకోరా? ఎగ్జాంపుల్ కూడా చెప్తాను. ఎందుకంటే ఇప్పుడు మనం మనవారు మా వారు నేను బయటకు వెళ్ళామనుకోండి, ఆయన పక్కన పెట్టేసేసి నాకు ఊరికే గౌరవం చేసేస్తే నాకు నచ్చుద్దండి. ముందు ఆయన్ని పలకరించి ఆయన్ని గౌరవించి ఆ తర్వాత నన్ను పలకరిస్తేనే నాకు నచ్చుతుంది. ఇది నా స్వతహాగా నేను నా అనుభవంలోకి వచ్చిన మాటనే చెప్తున్నాను. అమ్మవారు కూడా అంతేనండి, అయ్యవారిని కూడా పూజిస్తేనే అమ్మకు నచ్చుతుందంట. ఇప్పుడు అమ్మవారి హారతి సమర్పించుకుంటున్నానండి. మల్లేలా మాలలతో జాజీ విరజాజులతో జగదేక మాతను కొలిచి జయ హారతులెవ్వరే జేజేలు పాడరే. జగదేక మాతను కొలిచి జయ హారతులివ్వరే జేజేలు పాడరే. మల్లేలా మాలలతో జాజీ విరజాజులతో జగదేక మాతను కొలిచి జయ హారతులివ్వరే జేజేలు పాడరే. జగదేక మాతను కొలిచి జయ హారతులివ్వరే జేజేలు పాడరే, జేజేలు పాడరే. ఇది కూడా పల్లవితోనే సరిపెట్టేశానండి. నెక్స్ట్ మీకు అంతా కావాలంటే నాకు ఎవరైనా కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో నేను పాడవైతే వినిపించడానికి ప్రయత్నిస్తాను. మొత్తానికి పూజా మందిరం అయితే అలా ఉన్నదండి. నిన్ననే విన్నానండి, అమ్మవారికి పాలు సమర్పించుకుంటే అమ్మకు చాలా ఇష్టం, అమ్మ పాల సముద్రం నుంచి ఉద్భవించారు కదా అనేసి. అందుకనేసి కొంచెం అమ్మ కోసం నేనైతే ఈరోజు బెల్లం కలిపిన పాలును కూడా సమర్పించుకున్నానండి.
జై శ్రీరామ్.
ఎందుకంటే చప్పుడు పాలు కన్నా బెల్లం కలిపి తీపిగా పెడితే మంచిది కదా అని నాకు అనిపించింది.
ఏమో తెలియదు.
అందుకనే కొంచెం బెల్లం పొడి వేసుకుని కాచిన పాలునే నేను అమ్మకి సమర్పించాను అన్నమాట అండి.
గట్టిగానే వస్తుంది. ఎవరికి వేసావు?
అదే ఈ వీడియో మీరు చూసేయండి.
గట్టిగా
ఈ వీడియోని నేను షార్ట్ వీడియో కూడా అప్లోడ్ చేశాను.
బెల్లం.
ఒకసారి వినండి, విని మీరు కూడా ట్రై చేయండి. ఎందుకంటే మంచి జరుగుతుందని ఆ గురువుగారు చెప్పారు. మనకి అందరికీ కూడా మంచి జరగాలనే ఉద్దేశంతో నేను చెప్తున్నాను. మీరందరూ కూడా ఒకసారి ఇలాగా శుక్రవారం రోజు కానీ, మంగళవారం రోజు కానీ, లేదా రోజు కానీ మీకు వీలుంటే ఇలాగ అమ్మకు కొంచెం పాలనైతే సమర్పించుకోండి అమ్మ. అమ్మవారు చాలా ప్రసన్నం ఉంది, మనకి మంచి జరిగేలా ఆశీర్వదిస్తారట. ఏం పోతుందండి, మనం పిల్లల కోసం తెచ్చుకుంటాం కదా, ఆ పాలనే ముందు అమ్మకు పెట్టేసి తర్వాత మన పిల్లలకి ప్రసాదంగా నైవేద్యం, అమ్మకు పెట్టిన నైవేద్యాన్ని మనం ప్రసాదంగా స్వీకరించేస్తే సరి, అంతే కదా. అదిగోండి అమ్మకైతే నేను బెల్లం పాలనైతే సమర్పించుకున్నాను. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. ముందుగా ఈ వీడియో కొత్తగా చూసేవాళ్ళైతే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అమ్మా. వీడియోకి చూసిన వాళ్ళందరూ మాత్రం తప్పకుండా ఒక లైక్ అయితే ఇచ్చేయండి. అడగకపోతే అమ్మాయినా పెట్టదంటారు, అమ్మ సమక్షంలోనే అడుగుతున్నాను, తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి అమ్మా ప్లీజ్. నెక్స్ట్ నిన్న ఒక విషయం జరిగిందండి. నిన్న ఇలా ఒక వీడియోని అయితే నేను అప్లోడ్ చేశాను, మా చెల్లెలుగా వాళ్ళ మనవడు బర్త్డే వీడియో అని చెప్పేసి 2 సార్లు అప్లోడ్ చేస్తే 2 సార్లు కూడా రిజెక్ట్ చేసిందండి యూట్యూబ్. యూట్యూబ్ రివ్యూ చేసి మరీ రిజెక్ట్ చేసిందని వచ్చేసరికి నేనైతే చాలా కంగారు పడ్డాను. తర్వాత కొన్ని కొన్ని అంటే చిన్నపిల్లల్ని ఎక్కువగా చూపిస్తే యూట్యూబ్ యాక్సెప్ట్ చేయదు అనేసి నేను కవితకి మెసేజ్ పెడితే తను చెప్పింది. కొన్ని కొన్ని వీడియోలన్నీ కట్ చేసి ఆ తర్వాత అప్లోడ్ చేస్తే అప్పుడు అప్లోడ్ అయ్యిందన్నమాట అండి. నెక్స్ట్ ఇంకేముందండి, పూజ అయిపోయింది, అన్నీ అయిపోయిన తర్వాత ఇంకా టిఫిన్లు అన్నమాట. ఈరోజు మా టిఫిన్ వచ్చేసి జీడిపప్పు ఉప్మా. అమ్మో ఉప్మా ఏంటండి ఎండాకాలం వేడి చేసేస్తుంది అనుకుంటున్నారా? మేమైతే ఉప్మాలో పెరిగేసుకుని తినేస్తామండి, వేడైతే చేయనివ్వలేండి. దేన్నైనా సరే బ్యాలెన్స్ చేసుకోవడం నాకు అలవాటు. ముందు రోజు భోజనానికి వెళ్తే నెక్స్ట్ డే చారు పెట్టేసుకుంటాం ఇలా అనమాట అండి. ఇంకా కర్రీ వచ్చేసి మామిడికాయ పప్పు అన్నమాట అండి. ఇది పెసరపప్పే, చలవ చేస్తుంది, వేడైతే చేయదు. అందుకనేసి సమ్మర్లో ఎలా తినాలో అలాగే తింటాంలేండి, మీరేం కంగారు పడకండి. ఉప్మా తిన్నానని వేడి చేసేద్దని ఏం భయపడవద్దు, మేము పెరిగేసుకుని తింటాం ఉప్మా. ఈ రోజుకి ఇదేనండి వీడియో. రేపు మరో మంచి వీడియోతో తప్పకుండా కలుస్తాను. అదిగోండి టెంక, చూసారా మామిడి టెంక. ఈ టెంక వేసుకోవడం అంటే నాకు చాలా ఇష్టం అనమాట అండి, అందుకే మీకు చూపిస్తున్నాను. మీలో ఎవరికైనా ఇలా మామిడి టెంక వేసుకుని తినడం ఇష్టమా? ఇష్టమైతే నాకు తప్పకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి అమ్మా. ఈ రోజుకి ఇదే వీడియో. ఉంటానమ్మా, బాయ్ అమ్మా.